హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. సిమ్ యాక్టివ్ మరియు అపరిమిత వాయిస్ కాల్స్ను మాత్రమే కోరుకునే ఎయిర్టెల్ కస్టమర్ల కోసం మూడు వందల అరవై ఐదు రోజులు చెల్లుబాటులో ఉండే ప్రీపెయిడ్ ప్లాన్ను నెలకు నూట అరవై ఏడు రూపాయలతో మాత్రమే లభించేలా ప్రారంభించబడింది. అదేవిధంగా వాయిస్ కాల్స్ ప్లాన్లో ఇరవై ఎనిమిది రోజులు, ముప్పై రోజులు, డెబ్బై ఏడు రోజులు, ఎనభై నాలుగు రోజులు చౌక ధరలకే అందుబాటులో ఉన్నాయి. డేటా అసలు లేదని చెప్పలేం, డిమాండ్ బట్టి డేటా కూడా ఉంది. ఎయిర్టెల్ నూట తొంభై తొమ్మిది ప్లాన్ వివరాలు తెలుసుకుందాం. ఈ ప్లాన్లో ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ వస్తుంది. అపరిమిత లోకల్ ఎస్టీడీ మరియు రోమింగ్ కాల్స్ చేసుకోవచ్చు. రోజువారీ హండ్రెడ్ ఎస్ఎంఎస్లు కూడా పొందవచ్చు. డేటా ఆఫర్ను పరిశీలిస్తే ఇరవై ఎనిమిది రోజుల పాటు టూ జీబీ డేటా మొత్తం డేటాను అందుబాటులో ఉంటుంది. ఈ డేటా తర్వాత వన్ ఎంబీకి ఫిఫ్టీ పైసా చొప్పున ఛార్జ్ చేయబడుతుంది. అలాగే వింక్ మ్యూజిక్, హలో ట్యూన్స్ ఆఫర్లు వస్తాయి. ఈ ప్లాన్లో రోజుకు ఏడు రూపాయల ధర చొప్పున పడుతుంది. ఎయిర్టెల్ నూట పంతొమ్మిది రూపాయల ప్లాన్ వివరాలు తెలుసుకుందాం. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ ముప్పై రోజుల వ్యాలిడిటీ కలిగి ఉంటుంది. అపరిమిత లోకల్ ఎస్టీడీ మరియు రోమింగ్ కాల్స్ చేసుకోవచ్చు. మూడు వందల ఎస్ఎంఎస్ ఆఫర్లను అండ్ త్రీ జీబీ మొత్తం డేటా ఆఫర్ అందుబాటులో ఉంటుంది. ఇప్పటి వరకు టాక్ టైం మరియు వింక్ మ్యూజిక్, హెలో ట్యూన్స్ ఆఫర్ను ఐదు రూపాయలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఎయిర్టెల్ నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయల విలువ గల ప్లాన్ను వివరాలు తెలుసుకుందాం. ఈ ప్లాన్ డెబ్బై ఏడు రోజుల పాటు చెల్లుబాటులో ఉంటుంది. ఈ ఈ రోజుల్లో అపరిమిత వాయిస్ కాల్స్ మరియు ఆరు వందల ఎస్ఎంఎస్ ఆఫర్లు కలిగి ఉంటుంది. సిక్స్ జీబీ మొత్తం డేటా ఆఫర్ను కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే Apollo twenty four by seven service subscription, Wynk music, hello tunes ఆఫర్లు అందుబాటులో ఉంటాయి. ఎయిర్టెల్ ఐదు వందల తొమ్మిది ప్లాన్ వివరాలు తెలుసుకుందాం. ఈ ప్లాన్లో ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. ఈ ఈ రోజుల్లో మునుపటిలాగే అపరిమిత లోకల్ ఎస్టీడీ రోమింగ్ వాయిస్ కాల్స్తో పాటు రోజుకి వంద ఎస్ఎంఎస్లు చేసుకోవచ్చు. సిక్స్ జీబీ డేటా అందిస్తుంది. ఇది మూడు నెలల్లో Apollo twenty four by seven service subscription, Wynk మ్యూజిక్ను, hello ట్యూన్స్తో కూడా వస్తుంది. ఈ ప్రీపెయిడ్ ప్లాన్లో సిక్స్ జీబీ డేటా తర్వాత మీకు వన్ ఎంబీకి ఫిఫ్టీ పర్సెంట్ ఛార్జ్ చేయబడుతుంది. ఈ ప్లాన్ నెలవారీ ధర నూట డెబ్బై రూపాయలతో లభిస్తుంది. ఎయిర్టెల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్ వివరాలు తెలుసుకుందాం. ఇది కూడా ముందటి ప్లాన్స్ లాగే అపరిమిత లోకల్ ఎస్టీడీ మరియు రోమింగ్ కాల్స్ ఆఫర్స్ మూడు వందల అరవై రోజుల పాటు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా సిమ్ యాక్టివేషన్లో కూడా ఉంటుంది. కస్టమర్లు రోజుకు వంద ఎస్ఎంఎస్లు పంపగలరు. మొత్తానికి ట్వంటీ ఫోర్ జీబీ డేటా ఆఫర్ను అందుబాటులో ఉంది. Apollo twenty four by seven service subscription, Wynk music, hello ట్యూన్స్ను ఆఫర్లో లభిస్తాయి. నెలకు నూట అరవై ఏడు రూపాయలతోనే లభిస్తుంది. ఇది జియోతో పోలిస్తే చాలా వరకు తక్కువనే చెప్పాలి. సో చూడాలి, ఈ ఈ ఆఫర్ను బట్టి జియో కూడా ఇంకా ఏమైనా తగ్గిస్తుందేమో. చూస్తూనే ఉండండి HashtagU.